నమస్కారం అండి, నా పేరు ఆకునూరి మురళి. నేను రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ను. తెలంగాణ ప్రజలకి చెప్పేది ఏంటంటే, దయచేసి భారతీయ జనతా పార్టీ ఒక ప్రమాదకరమైన పార్టీ, దీనికి మాత్రం ఓటేయద్దు.
అదన్నమాట సంగతి. బ్రెయిన్ వాష్ ఎట్టా జరుగుతుంది అన్న విషయాన్ని మనం స్టడీ చేయాలంటే సార్ గారిని ఒక కేస్ స్టడీగా తీసుకోవచ్చు మనం. సారు గారు ఒక ఐఏఎస్ ఆఫీసరు. ఐఏఎస్ అంటే ఊరికినే రాదు, అత్యంత మేధావితనం ఉండాలి, అత్యంత శ్రమ పడే తత్వం ఉండాలి, అనేక మందిని పోటీలో వెనక్కి తోసి రాజు అనాలి. నాలెడ్జి, ఆలోచనతనం ఈ రెండు ఉంటేనే కాదు, ఆ ఆలోచనలు వక్ర మార్గంలోకి మళ్ళిస్తే ఎట్టా ఉంటుందో సార్ గారిని చూస్తే మనం క్లియర్గా అర్థమవుతుంది. బీజేపీ చాలా ప్రమాదకర పార్టీ కాబట్టి దానికి వేటు వెయ్యండి అంటున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, వెయ్యమంటున్నది వేటు, ఓటు కాదు. అసలు బీజేపీ ఎందుకు ప్రమాదకరమైంది?
ఎందుకు ఓటు వేయొద్దు అనే దాని మీద ఒక 5 పాయింట్స్ నేను ఈ వీడియోలో చెప్తాను మీకు.
ఓహో, బీజేపీ ఎందుకు ప్రమాదకారి అన్న విషయం గురించి 5 పాయింట్లు చెబుతారట ఈయన. 5 కారణాలు అనగానే నాకు జండు పంచారిష్ట గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఈ జండు పంచారిష్ట కూడా 5 కారణాలు చూపించేవారు. 5 వేళ్ళు చూపిస్తూ ఒక్కొక్క కారణం చెప్తూ 5 వేళ్ళు మడత పెట్టేవారు. అది జండు పంచారిష్ట. అట్లాగే బీజేపీలో పంచ అరిష్టలు చూపిస్తున్నారు అంటే ఈయన కాంగ్రెస్ పంచారిష్ట అనాలి, అంతే కదండి. బీజేపీకి ఓటు వెయ్యొద్దు అంటే కాంగ్రెస్ పదవిలోకి రావాలని కోరుకునే వాళ్ళే అయి ఉంటారు. ఈ కాంగ్రెస్ పంచారిష్ట ఏం చెబుతుందో ఒకసారి చూద్దాం.
అంటే ఏ రకంగా వీళ్ళు అబద్ధాలు ఆడతారు, ఏ రకంగా వీళ్ళు అభివృద్ధి చేయకుండా అబద్ధాల పునాదుల మీద ఓట్లు అడుగుతారు అనేది సారాంశము.
ఏమంటాడు ఈయన? అబద్ధాల పునాదుల మీద బీజేపీ ఓట్లు అడుగుతుంది, అది సారాంశం అంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? 5 ఏళ్ల క్రితం ఈ 5 ఏళ్లలో మేము ఇది చేశాము, మాకు ఓటేయండి అని అడిగితే ప్రజలందరూ ఓటేశారు. అంటే ప్రజలందరూ ఎర్రి పువ్వులా? బీజేపీ అబద్ధాలు చెప్పి చెయ్యనివి చెప్పి ఇవి చేశాము అని చెప్తే ఓట్లు వేయడానికి మీరు నేను ఎర్రి పువ్వులమా? ఈ కమ్యూనికృష్ట మనస్తత్వం అట్టాగే ఉంటుంది. సరే, బీజేపీ అబద్ధాలు చెప్పింది అంటున్నాడు కదా, ఏం అబద్ధాలు చెప్పిందో చెప్తాడు, చూద్దాం, ఆగండి.
2014లో ఇదే మోడీ గారు ఎలాంటి అబద్ధం ఆడిందంటే, విదేశాలలో 72 లక్షల కోట్ల రూపాయల నల్లధనం ఉంది, ఆ నల్లధనాన్ని నేను ప్రైమ్ మినిస్టర్ కాగానే అదంతా కూడా మన దేశానికి తీసుకొచ్చి సో ప్రతి ఇంటింటికి 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాడు.
चोर लुटेरों के पैसे विदेशी बैंकों में जमा है ना, उतने भी हम रुपये ले आए ना, तो भी हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाए।
మీ ఇంటికి వచ్చినాయా 15 లక్షలు? మీ ఊర్లో ఎవరికైనా వచ్చినాయా 15 లక్షలు? మీ జిల్లాలో ఎవరికైనా వచ్చినాయా? ఈ దేశం మొత్తంలో ఎవరికి కూడా ఒక్క 15 లక్షల రూపాయలు కూడా అకౌంట్లో వేయలేదు. అంటే చాలా గమనించాల్సిన అవసరం. మీరు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, పేపర్లు తిరిగేయండి, పాత న్యూస్ తిరిగేయండి, ఇవన్నీ మనకు కనపడతాయి.
ఏంటేంటి ఎంత మాట అన్నారు సార్, పేపర్లు తిరిగేయాలా? ఎందుకే సార్ అవన్నీ? ఇప్పుడు మీరు తెచ్చిన వీడియో మళ్ళీ ఒకసారి చూద్దామా క్లియర్గా?
चोर लुटेरों के पैसे बैंकों में जमा है ना,
చోర్ లుటేరా అంటే దొంగలు, విదేశీ బ్యాంకు అంటే విదేశీ బ్యాంకుల్లో జమా అయినా అంటే జమ చేసిన, అట్లా కాకపోతే ఈ దొంగల వలన విదేశీ బ్యాంకుల్లో జమ చేయబడిన, అంతవరకు ఓకే కదా.
जितने भी हम रुपये ले आए ना,
లే ఆయేనా తెచ్చినట్లయితే, అర్థమవుతుంది కదా. విదేశీ బ్యాంకుల్లో దొంగలు దాచిన సొమ్మును తెచ్చినట్లయితే ఒక్కొక్కళ్ళ అకౌంట్లో 15 నుంచి 20 లక్షలు వెయ్యొచ్చు. అది ఆయన అన్నదే. ఆకునూరి మురళి గారు, మనం మేధావులు అవ్వచ్చు, ఐఏఎస్లు పాస్ అవ్వచ్చు, కానీ మనకు అన్నీ తెలుసని చెప్పుకోలేం కదా. మనకి హిందీ రాదు అనుకుంటాను. మనకు హిందీ రాదు, హిందీ కాదు ఏదైనా భాష రాకపోతే ఆ భాషలో మాట్లాడిన అర్థం తెలిసిన వాళ్ళను అడగాలి, లేకపోతే గూగుల్లో నెతుక్కోవాలి, దొరుకుద్ది. మీరే అన్నారు కదా గూగుల్లో నెతుక్కోమని, ఒకసారి చూడండి గూగుల్లో నెతికితే ఏం దొరికిందో. Modi never promise to deposit 15 lakh in individual bank accounts. ఇది మే 23లోదండి, హిందూలోనే వచ్చింది. మోడీ ఎప్పుడూ కూడా 15 లక్షలు ఇండివిజువల్ అకౌంట్స్లో వేస్తాను అని అనలేదు అని. ఇంతకు మోడీ అన్న మాటకు అర్థం ఏంటో మెడ మీద తలకాయ ఉన్న ప్రతి ఒక్కడికి అర్థం అవుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాల ఆశీస్సులతో దొంగలు దేశంలోంచి తరలించి విదేశీ బ్యాంకుల్లో దోచుకున్న సొమ్ము మన దేశానికి తిరిగి తీసుకొచ్చి ఒక్కొక్కళ్ళ అకౌంట్లో వేస్తే ఒక్కొక్కళ్ళకు 15 లక్షలు వస్తుంది అన్నాడు. అంటే అంత సొమ్మును కాంగ్రెస్ పాలనలో దేశం దాటించేశారు దొంగలు అన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆశీస్సులతో ప్రజల సొమ్మును, అంత సొమ్మును దేశం దాటించి అక్కడ దాచుకున్నారు దొంగలు అని ఆయన అంటే, దాన్ని నేను తెస్తాను అని ఆయన అన్నట్టుగా చెప్తున్నారు. అక్కడ ఎంత సొమ్ము ఉంది అన్నది ప్రజలకి అర్థం కావడం కోసం ఆ సొమ్మును మనం తెచ్చుకుని ప్రజలకు పంచితే ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షలు వస్తాయి. అంత సొమ్ము దోచారు అని ఆయన చెబితే అదంతా ఆయన తెస్తాను అని అన్నారు అని మీరు దాన్ని వక్రీకరిస్తున్నారు. ఒక 55-60 సంవత్సరాల పాలనా కాలంలో అంత సొమ్మును దేశం నుంచి దోచుకుపోయిన కాంగ్రెస్ పార్టీని మీరు చిన్న ప్రశ్న ఇయ్యట్లేదు, దానిని ప్రశ్నించిన మోడీని దొంగ అంటున్నారు. మీరు అలా అనడానికి కారణం ఏంటో నాకు తెలుసు, క్లియర్గా చెప్తాను చివరిలో.
అట్లాగే 2014లో ఈ మహానుభావుడు ఇంకొక ప్రామిస్ చేసిండు. ఏంటంటే ప్రతి సంవత్సరము మేము అధికారంలోకి వస్తే 2 కోట్ల ఉద్యోగాలు మేము యువతకి కల్పిస్తామని ఒక ప్రామిస్ చేసిండు, వాగ్దానం చేసిండు. ఈరోజు అధికారంలోకి వచ్చి ఆయనే 10 సంవత్సరాలు అయింది. అంటే 10 ఇంటూ 2 కోట్లు అంటే 20 కోట్ల ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి ప్రామిస్ వాగ్దానం ఆయన చేసిండు. మరి ఈ లెక్కన దేశంలో నిజంగా కూడా 20 కోట్ల ఉద్యోగాలు వచ్చి ఉంటే ఈ దేశంలో 700 పైచిలుకు జిల్లాలు ఉన్నాయి. సో మీ జిల్లాకు ఈ లెక్క ప్రకారము సుమారుగా 2,80,000 ఉద్యోగాలు రావాలి. కనబడుతున్నాయా మనకి ఉద్యోగాలు ఎక్కడైనా? మీ ఊర్లో, మీ దోస్తుల ఇళ్లలో, మీ జిల్లాలో, మీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ఇగో మా ఊర్లో 10 మందికి మోడీ గారు ఇప్పించిన ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పడానికి అవకాశం ఉందా? మా జిల్లాలో నిజంగా కూడా ఇన్ని వేలు, 2,80,000 పక్కన పెట్టు, కనీసం వేల వందలన్నా కానీ మోడీ గారు ఇప్పించిన ఉద్యోగాలు మనకు కనబడుతున్నాయా?
బాబాయ్, ఎర్ర చొక్కా కాంగ్రెస్ ఐఏఎస్ బాబాయ్, అసలు ఉద్యోగము అంటే ఏంటి బాబాయ్? సీలింగ్ ఫ్యాన్ కిందన ఓ టేబుల్ వేసుకుని, ఆ టేబుల్ ముందు ఓ కుర్చీ వేసుకుని, ఆ కుర్చీలో కూకుని ఒక అగ్గిపుల్ల తీసి చెవిలో పెట్టి గిరగిరా తిప్పుకుంటూ మధ్యాహ్నం దాకా ఆడుకుని, ఆ తర్వాత తెచ్చిన బాక్స్ తీసి తినేసి కుర్రు పెట్టి కాసేపు ఆ కుర్చీలోనే నిద్రపోయి 5 అవగానే బయటకు వచ్చి స్కూటర్ తాళం తిప్పి ఇంటికి పోయి పడుకోవడమా? అదేనా ఉద్యోగం అంటే? ఐఏఎస్ ఆఫీసర్ని అంటున్నావు, ఏం ఉద్యోగం చేసావు బాబాయ్ నువ్వు? ఏదో ఇంటర్వ్యూలో నువ్వే చెప్పావు, చిన్నప్పటి నుంచి స్కూల్లో చేరినప్పటి నుంచి కమ్యూనిస్టు భావజాలానికి లోనయ్యాను అని. నీ కమ్యూనికృష్ట భావజాలపు పద్ధతులు ఇక్కడ చెల్లవు బాబాయ్. ఉద్యోగం అంటే ఒక వ్యక్తి జోబులో ప్రభుత్వం నెల నెల డబ్బులు వేసేది మాత్రమే కాదు, ప్రతి మనిషి తన కాళ్ళ మీద తాను నిలబడి తన కుటుంబాన్ని నడుపుకునేలా చేయడాన్ని ఉద్యోగ భద్రత అంటారు. ఉద్యోగము అంటే నోటిఫికేషన్లు విడుదల చేసి పరీక్షలు రాయించి వాళ్లకు ఉద్యోగం అంటూ ఒకటి ఇవ్వడం కాదు. మీ ఊర్లో ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టించారనుకోండి, అందులో వేల మందికి పనులు దొరుకుతాయి, అది ఉద్యోగం. అక్కడితో అయిపోదు. ఆ కంపెనీకి చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకుంటూ సప్లైలు చేస్తూ ఉంటారు, అది ఒక ఉద్యోగం. ఆ కాంట్రాక్టర్ల దగ్గర కొంతమంది జీవన భృతి పొందుతారు, అది ఉద్యోగమే. ఆ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఆ ఫ్యాక్టరీ ఉద్యోగుల కోసము, ఆ ఫ్యాక్టరీకి వచ్చేవారి కోసము హోటళ్ళు, కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు, లాడ్జీలు, టీ బడ్డీలు ఇటువంటివన్నీ పుట్టుకొస్తాయి. అవన్నీ కూడా ఉద్యోగాలే. నీకు తెలిసి ఇటువంటి చిన్న చిన్న పనులు కూడా చేయకుండా ఇంట్లో కూకుని తల్లిదండ్రులు వండి పెడితే తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో?
అసలు అభివృద్ధి అంటే ఏంటి అంటే ఉద్యోగాలు కల్పించే బాధ్యత మీకు లేదా యువతకి? ఈరోజు యువత ఆత్మహత్య చేసుకుంటున్నారు, చాలా నైరాశ్యంలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఏం చేయాలి, చదువుకున్న తర్వాత ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎక్కడ కూలి పని పోవాలి, ఎక్కడ ఉద్యోగం సంపాదించుకోవచ్చా అని దినదిన గండంలాగా కనబడుతుంది ఇప్పుడు మనకి.
ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, మీ రక్తంలోకి మీ చిన్నప్పటి నుంచి ఒక విషాన్ని ఎక్కించారు. మిమ్మల్ని దేవుడు ఎక్కడి నుంచి పుట్టించాడు? పాదాల నుంచి పుట్టించాడు. దొంగమొండా కొడుకు, ఆ దేవుడు మమ్మల్ని పాదాల నుంచి పుట్టిస్తాడా? ఏ మమ్మల్ని తలలోంచి పుట్టించకూడదా? భుజంలోంచి పుట్టించకూడదా? ఇది మీ ఏడుపు. ఈ ద్వేషభావం తప్ప మీ మెదడులో ఏమీ ఉండదు. మీరు ఐఏఎస్ ఆఫీసర్ని అంటారు, ఇక్కడ ఉద్యోగాలే లేవు, అందరూ అడుక్కు తింటున్నారు, అందరూ రోడ్ల మీద తిరుగుతున్నారు అన్నట్టుగా చెబుతున్నారు. మీరంటే ఐఏఎస్ అధికారులు, మీరు నోటుకొచ్చింది కుయ్యొచ్చు, కానీ మేము అలా కాదు కదా, మేము కొన్ని వివరాలను తీసి చూపిస్తాం.
ఇది annual report periodic labour force survey అండి, PLFS అంటారు. దీంట్లో ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ స్టాటిస్టిక్స్ ఉంటాయి. క్వినెనియల్ సర్వే అంటారు అనమాట. అంటే 5 years ఒకసారి చేస్తారు ఈ సర్వేని under the ministry of labour.
ఇలా ఒక రిపోర్ట్ ఇచ్చారండి.
ఈ రిపోర్టు ఒక్కసారి చూద్దాం. అయ్యా ఐఏఎస్ గారు ఏమంటున్నాడంటే, unemployment rate in usual status for persons of all ages in India is 3.2. అంటే ఇండియాలో అన్ని వయసుల వాళ్ళ అన్ఎంప్లాయ్మెంట్ రేటు చూసుకుంటే కనుక టోటల్ మీద 3.2 అట. అదే రూరల్లో male 2.8, female 1.8 unemployment rate ఉంటే, అర్బన్లో మేల్ 4.7, ఫీమేల్ 7.5 ఉంది. ఇదంతా కూడా ఇన్ యూజువల్ స్టేటస్. అదే 15 అంతకంటే ఎక్కువ వయసులో ఉన్నవారు చూసుకుంటూ కూడా అది కూడా 3.2. చిన్న తేడా ఎక్కడంటే మేల్ అందరికీ చూస్తేనేమో 2.8 ఉంది, 15 ఆ పైబడి వారు చూసుకుంటే 2.7 ఉంది. మిగిలిందంతా సేమ్ టు సేమ్.
ఇక్కడ నెక్స్ట్ చూస్తే unemployment rate in usual status for educated highest level of education and secondary and above, అంటే గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు లేదంటే సెకండరీ లెవెల్ అంటే 12th class కన్నా ఎక్కువ చదివిన వాళ్ళు, గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, వాళ్ళకున్న పర్సంటేజ్ ఎంత ఉంది అంటే మొత్తం ఇండియాలో 7.3% ఉంది. వేరే 7.3%లో రూరల్లో ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంది, అర్బన్లో ఉన్న వాళ్ళలో 8.4% ఇంకా ఎక్కువ ఉంది. Next unemployment rate in usual status for youth persons of age 15 to 29 years in India 10% ఉంది. 42%, 52% అంటే సగం మందికి ఉద్యోగాలు లేవని చెప్పి అబద్ధాలు ఆడుతున్నారు. దీని మీద కొంతమంది వీడియోలు కూడా చేశారు.
ఏమిటండి ప్రభుత్వం ప్రకటించిన ఫిగర్స్ అట్టా ఉంటే ఎవడు ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద బేవార్సుగా తిరుగుతున్నారని అబద్ధమాడుతున్నారు. ఓహో ఓహో, ఆ బ్రహ్మదేవుడు మిమ్మల్ని పాదాల నుంచి సృష్టించాడు కదా, అందుకని ఈ కోపమా? సరే సరే.
సో అట్లాగే ఈ మహానుభావుడు అండి 2015లో పేదలందరికీ ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా మేము ఇల్లు కట్టిస్తాము, మేము మా ప్రభుత్వం ఇల్లు కట్టిస్తుంది దేశం మొత్తము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకటి ఆవాస్, ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన, అందరికీ ఇండ్లు 2022 సంవత్సరం కల్లా దేశంలో ఉన్న అందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేసిండు. బట్ ఈ రోజు 2022 పోయింది, 2023 పోయింది, 2024 వచ్చింది మనకి. ఎక్కడైనా కానీ మీ గ్రామంలో మోడీ గారు కట్టించిన ఇండ్లు, పేదలకు కట్టించిన ఇండ్లు అని మనకు కనబడుతున్నాయా? ఎక్కడైనా కనబడుతున్నాయా? ఏదైనా గ్రామాలు, మీ గ్రామాలు కనబడుతుందా? మీ మండలాల్లో కనబడుతుందా? మీ నియోజకవర్గంలో కనబడుతుందా? మీ జిల్లాలో కనబడుతుందా? అంటే తెలంగాణ మొత్తంలో కూడా నేను ఇంతవరకు దీన్ని చూసిన దాంట్లో మీరు కూడా చూసుంటారు, ఎక్కడ కూడా పేదలకు సంబంధించి ఒక్క ఇల్లు కూడా కట్టేయని మహానుభావుడు మోడీ గారు.
అయ్యా ఇక్కడ ఈ ఇళ్ళు కనపడుతున్నాయి చూసారా? ఇటువంటి విలేజ్లు ప్రతి ఊరికి చివరన ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారి టైంలోనే ఇటువంటి బిల్డింగులు మొదలైన ఇప్పుడు దాకా లబ్ధిదారులకు వాటిని అందజేయలేదు. కారణం ఏంటో మీకే తెలియాలి. అంటే మీరు ఐఏఎస్ ఆఫీసర్లు కదా, కాబట్టి మీకు ఆ విషయాలు బాగా తెలుస్తాయని అంటున్నాను అన్నమాట.
టీడీపీ ప్రభుత్వం కాంట్రాక్టర్లతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా అతి గతి లేదు. ప్రభుత్వం మారటంతో రివర్స్ టెండర్ల కారణంగా కథ మళ్లీ మొదటికొచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించిన ఎన్టీఆర్ ఇళ్లకు కూడా ఇప్పటి వరకు జగన్ సర్కార్ చెల్లింపులు జరపలేదు. అనకాపల్లి సత్యనారాయణపురంలో ఎన్టీఆర్ ఇళ్ల పథకం కింద నిర్మించిన ఇల్లు గృహప్రవేశం చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి.
అయితే ఇళ్లను క్వారంటైన్ సెంటర్లుగా మార్చేందుకు జగన్ సర్కార్ ప్రయత్నాలు ప్రారంభించింది.
అది మనం ఇప్పుడు చూసిన ఈ బిట్టు కరోనా కాలానికి ముందుది, కానీ ఇప్పటికీ అదే పరిస్థితి. ఎక్కడా ఇళ్లల్లో ఎవరూ జాయిన్ అవ్వలేదు. I mean ఇప్పటికీ కరోనా టైంకి కాదు, ఈ రోజుకి కూడా ఈ ఇళ్లను లబ్ధిదారులు ఎవ్వరికీ వశపరచలేదు. ఆ రాజకీయాలు ఏంటో మనకు తెలియదు. కానీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తేనే కదా తదుపరి బ్యాచ్ ఇళ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి డబ్బులు వచ్చేది. అంటే అర్థమవుతుందా? ఈ ఇల్లేమి జగనన్న ఇల్లు, ఎన్టీఆర్ ఇల్లు, చంద్రన్న ఇల్లు ఏం పేరు పెట్టుకుని కట్టినా సరే అక్కడి నుంచి కేంద్రం నుంచి వచ్చిన డబ్బులతో కట్టినవే. మన కేసీఆర్ అన్న డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అంటాడు కదా, అవి కూడా అటువంటివే, కేంద్రం డబ్బులతోటే కడతారు. కానీ ఇక్కడ బొమ్మ వీళ్ళవి వేసుకుంటారు. పూర్తయిన వాటికి వీళ్ళు వివరాలు ఇస్తేనే కానీ తదుపరి బడ్జెట్ రిలీజ్ అవ్వదు కదా, అందుకని రిలీజ్ అవ్వట్లేదు. ఎందుకంటే ఇల్లు కట్టే పని కేంద్ర ప్రభుత్వం చేసుకోదు, సొమ్ములు ఇస్తుంది, వీళ్ళు దానిని అమలు పరచాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఫెయిల్ అయితే నువ్వు కేంద్రాన్ని దూషిస్తున్నావు అబ్బాయి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ అంటే హిందువుల పార్టీ, హిందువుల దేవుడైన బ్రహ్మదేవుడు నిన్ను పాదాల నుంచి పుట్టించాడు, శిరం నుంచి కాకుండా. కాబట్టి మన మనసులో ఆ ద్వేషం అట్లా ఉంటుంది, అది ఎట్లా బయటకు వస్తుంది.
అంటే అభివృద్ధి అంటే ఏంటండి? ఒక్కటి గుడి కడితే అభివృద్ధి?
ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? రామ మందిరం గురించి మీరు ఎందుకు మాట్లాడతారు? ఆ రామ మందిరం ఏమైనా మీ మమ్మీ గారి హస్బెండ్ డబ్బులతో కట్టిందా? కాదు కదా, అది మేము చందాలు వేసుకుని మా డబ్బులతో మేము కట్టుకున్నాం. దాని గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడుందని? మీరు దాని గురించి ఏడవడానికి అస్సలు వీల్లేదు. మీరు ఏడవాలి సావాలి అనుకుంటే గనక కోర్టులో ఆ జడ్జిమెంట్ వచ్చేలా పావులు కలిపాడు మోడీజీ, దానికి మీరు ఏడవాలి. అంతేగాని మందిరం నిర్మాణాన్ని గురించి మీరు మాట్లాడితే గనక అదేదో కానీ కోసి కారం పెడతారట.
సో లేకపోతే నువ్వు విద్వేషం చేస్తున్నటువంటి, అంటే దేశంలో ఉన్నటువంటి మతాల మధ్యలో చిచ్చులు పెట్టుకుంటూ.
ఏంటి మోడీ మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడా? ఏ మతాల మధ్య చిచ్చు పెట్టాడు? మరి 75 సంవత్సరాలుగా మీరు ఆర్యద్రావిడ అనుకుంటూ చేస్తున్నదేంటి? పెళ్లి చేసిన బ్రాహ్మణుడే పెళ్లి కూతురికి శోభనం చేశాడా? ఎక్కడో ఇరాన్ నుంచి ఆ వేదాలను మూట కట్టుకొని నెత్తి మీద పెట్టుకుని గుర్రం మీద వచ్చేసి ఆ నార్తులో ఉన్న నల్లపటోళ్ళని కిందకి తరిమేశాడా? ఇదంతా హిందూ మతం మీద విద్వేషం పెంచడం కాదా? అది మాత్రం మీరు చేసేసి ఇప్పుడు దాన్ని ప్రశ్నిస్తుంటే అది మతోన్మాదంలా ఉందా మీకు?
పిఎంశ్రీ అనే ఒక విద్యకు సంబంధించిన ఒక పథకం పెట్టిండండి పోయిన సంవత్సరం. ఆ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మేము నెక్స్ట్ 5 సంవత్సరాల్లో 14,600 ప్రభుత్వ స్కూల్ తీసుకొని బ్రహ్మాండంగా తయారు చేస్తాం వాటిని స్కూల్ అని చెప్పేసి ఒక పిఎంశ్రీ అనే ఒక పథకాన్ని రూపొందించండి. ఈ దేశంలో మనకి 11 లక్షల ప్రభుత్వ స్కూల్ ఉన్నాయి. అంటే ఈ 5 సంవత్సరాల్లో 14,600 స్కూళ్ళు మాత్రమే బాగు చేస్తారంటే, అంటే ఈ లెక్కన మొత్తం 11 లక్షల స్కూళ్ళని నువ్వు అభివృద్ధి చేయాలి అంటే సుమారుగా 358 సంవత్సరాల టైం పడుతుంది. అంటే ఇది ఎంత మోసపూరితమైనటువంటి వాగ్దానం చూడండి మీరు.
మనం ఐఏఎస్లుమే, కానీ ద్వేషంతో ఆ విషయం కూడా మర్చిపోతాం. ఎడ్యుకేషన్ ఏ లిస్ట్లో ఉందండి? స్టేట్ లిస్ట్లో ఉందా, సెంట్రల్ లిస్ట్లో ఉందా? స్టేట్ లిస్టే కదా.
ఎడ్యుకేషన్ వరకు సెంటర్ పని ఏంటి? విద్యా విధానంలో గోల్స్ ఎలా ఉండాలి అని చెప్పడం, మిగిలినవన్నీ ఆ స్టేట్ చేసుకుంటుంది. ఎక్స్పెరిమెంటల్గా 14,500 స్కూళ్ళల్లో కొత్త పద్ధతిని ప్రవేశపెడతాము అని చెప్పారు. దాని అర్థం ప్రతి సంవత్సరం పెడతామనా, ప్రతి 5 ఏళ్ళకి పెడతామనా? ఆ మూడో పాయింట్లో క్లియర్గా చెప్తున్నాడు కదా, to showcase all components of the national educational policy 2020 అని క్లియర్గా చెప్తున్నాడు కదా, పెడగోగి ఎక్స్పెరిమెంటల్ అని. అయినా కానీ మనం ద్వేషాన్ని నూరిపోస్తాం.
సో ఈ రాష్ట్రం నుంచి సుమారుగా 11-12 లక్షల కోట్ల రూపాయలు గత 10 సంవత్సరాల్లో మన తెలంగాణ ప్రజలు కట్టిన సొమ్ము నుంచి, కట్టిన ట్యాక్సులు, పన్నుల నుంచి కేంద్ర ప్రభుత్వానికి పోయినవి. మరి మనకి ఎక్కడైనా కానీ కేంద్ర ప్రభుత్వము ఒక్క స్కూల్ బిల్డింగ్ కట్టించిందా ఈ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రంలో పేదవాళ్ళకి ఒక్క ఇల్లు కట్టించిందా ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి మనం ప్రజలకు సంబంధించి ఒక్క ఆసుపత్రి కట్టించిందా? ఒక్క ఉద్యోగం ఇప్పించిందా? అంటే మనకి ఈ డెవలప్మెంట్ కనబడదు.
మీరు ఐఏఎస్ ఆఫీసర్లు కదా సార్, మీకేమీ కనపడవు. కానీ మీరు ఎన్ని పిల్లి మొగ్గలు వేసినా సరే సామాన్య ప్రజలకి జరుగుతున్న అభివృద్ధి కనిపిస్తుంది సార్.
కానీ మీరు ఏమంటారండి, మేము G8లో మేము ఇప్పుడు మొత్తం ఇంటర్నేషనల్గా మన దేశాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాం అంటారు.
ఏంటి భారత్ G8 బాగా నిర్వహించింది అని ప్రపంచం అనుకోవడం తప్ప? మరేం చేద్దాం? మన ఇందిరాగాంధీ గారి కాలంలో అమెరికా ఏమంది? భారత ప్రధాని ఒక బిచ్చు, భారతీయులందరూ బాస్టర్డ్సు అంది. మళ్ళీ ప్రపంచం అంతా మనల్ని ఆ విధంగా అనేలా మన ప్రధాని వ్యవహరించాలని కోరుకుందామా?
సో చిన్న చిన్న విషయాల మీద కచ్చి రేవు, కచ్చి అని ఒక చిన్న ఇది ఉంది, దీవి ఉంది. ఆ దీవి అంటే ఎప్పుడో ఏదో ఒక ఇందిరాగాంధీ గవర్నమెంట్ శ్రీలంకకి ఇచ్చిందట. ఈ పదే అండి ఇష్యూ మనకు కావాల్సింది. ఆ ఇష్యూ గురించి మాట్లాడుతూ ప్రైమ్ మినిస్టర్గా ఏమన్నా కొంచెం అర్థం ఉందా?
ఐఏఎస్ అధికారులము అంటారు. ఏంటో నోరేసుకు పడిపోవడం తప్పితే మనకేమీ తెలియదు, అంతేనా? కచ్చదీవు ఐలాండ్స్ ఇష్యూ మీకు ఏమని తెలుసు? గత 10 ఏళ్లలో 4 సార్లు తమిళ ఎంపీలు లోక్సభలో ప్రశ్నలు వేశారు. ఏమని? మన జాలర్లు అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి పర్మిషన్ సంపాదించండి అని. ఎక్కడి నుంచి? శ్రీలంక ప్రభుత్వం నుంచి. ఎందుకు అడిగారు? మేము అడిగినా సరే ప్రభుత్వం చెయ్యలేదు అని కేంద్ర ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి. మరి ఎవరైతే అలా అడిగారో వారే ఆ దీవిని శ్రీలంకకు బహుమతిగా ఇచ్చేశారు అని ఆయన చెబితే నీకు ఎక్కడో కాలుతుందా? అది కూడా ఎన్నికల సమయంలో అలా చెబితే మీకు ఇంకెక్కడో కాలుతుందా?
అదేమన్నా నాకు ఆ కచ్చిరేవు అనే ఒక దీవి నాకేమైనా తిండి పెడుతుందా, నాకేమైనా ఉద్యోగం ఇస్తుందా?
కచ్చదీవు అన్న దీవి నాకేమన్నా తిండి పెడుతుందా, నాకేమన్నా ఉద్యోగం ఇస్తుందా అని మీరు అన్న మాట నాకు ఏంటంటే నెహ్రూ గారి మాట కూడా గుర్తుకొస్తుంది. ఆ ప్రాంతంలో గడ్డి కూడా మొలవదు, అది మనకెందుకు, చైనాకు ఇస్తే ఏమిటి అని నెహ్రూ గారు అన్నప్పుడు ఒక మిలిటరీ అధికారి ఏమన్నారు? మీ నెత్తి మీద బొచ్చు కూడా మొలవదు, అది కూడా ఇచ్చేద్దామా అన్నారు. ఈ మాట అని మీ వెధవాయిత్వాన్ని మీరే బయట పెట్టుకున్నారు సుమా.
లేకపోతే సనాతన ధర్మం అంటావు, లేకపోతే ఇంకేదో దండం పట్టుకొస్తావు తమిళనాడు నుంచి. సో మన సనాతన ధర్మంలో ఈ దండము పార్లమెంట్లో ఉండాలంటావు.
ప్రశ్నిస్తాను అని ఈ ఎర్ర జెండా లెప్రసీ మాటలేంటండి?
శ్రీరామ్ ఎస్, రాముడు అనేవాడు మనకందరికీ లోపల ఉంటాడు, మన యుగ పురుషుడు అనుకుందాం ఎస్, కానీ బట్ దాన్ని తీసుకొని మేము రాజకీయాలు చేసుకుంటాం.
అయోధ్య రామాలయం నీకు రాజకీయంలా కనిపించిందా? జై శ్రీరామ్ అన్న మాట నీకు బూతులా వినిపించిందా? అవునులే, ఎర్ర చొక్కా లెప్రసీ రోగులకు అది బూతులాగే వినిపెడుతుంది.
నువ్వు బీసీ ప్రైమ్ మినిస్టర్ అయితే నువ్వు బీసీ సెన్సెస్ ఎందుకు చేయటం లేదు, క్యాస్ట్ సెన్సెస్ ఎందుకు చేయటం లేదు అంటే, క్యాస్ట్ సెన్సెస్ ఎందుకు చేయటం లేదంటే అగ్రవర్ణాల వాళ్ళు చేయడానికి ఇష్టపడటం లేదు.
చెప్పు కనపడగానే కుక్క దాని వెనకాల పడుతుంది, నోటితో పట్టుకొని కరుస్తుంది. కుక్క చెప్పు తినడం ఎంత సహజమో మీరు ఈ మాట మాట్లాడడం కూడా అంతే సహజం. ఏంటి క్యాస్ట్ సెన్సస్ చేయాలా? ఇప్పటికే కులాలు మతాలుగా దేశం విడిపోయింది. ఆర్యులు ద్రావిడులుగా కొట్టుకు చేస్తున్నారు. దేశం ముక్కలు ముక్కలు అయిపోయి మీలో మీరు కొట్టుకుంటూ ఉంటే దేశాన్ని ఆక్రమించుకోవడానికి చైనా, పాకిస్తాన్లు సిద్ధంగా ఉన్నాయి. దానికి అమెరికా వెనకాల ఉండి ఆట ఆడిస్తుంది. మీరు కోరారని ఇక్కడ క్యాస్ట్ సెన్సస్లు తీసుకొచ్చి దేశాన్ని మరిన్ని ముక్కలు చేయడానికి ఇక్కడ ఉన్నది రాహుల్ గాంధీ కాదు, ఆ విషయం తెలుసుకోండి. అది మిత్రులారా, వీళ్ళ కోరిక అదే. దేశంలోని ప్రజలు రకరకాలుగా విడిపోయి కొట్టుకుంటూ ఉండాలి. కులం ఆధారంగాను మతం ఆధారంగాను అగ్రవర్ణాలు నీచవర్ణాలు రకరకాల పద్ధతుల్లో కొడేసుకుంటూ ఉంటే జార్జ్ సోరోస్ కంపెనీల నుంచి వీళ్లకు డబ్బులు వస్తూ ఉంటాయి. కాకపోతే చైనా నుంచి గిఫ్టులు వస్తూ ఉంటాయి. ఏది ఏమైనా ఆర్యద్రావిడ సిద్ధాంతము, మనువాదులు వీళ్ళందరినీ తగలబెట్టాలి, అది అయ్యగారి కోరిక. ఐఏఎస్లు ఆఫీసర్లు అయిపోయినంత మాత్రాన సరికాదు, దేశం కలిసి ఉండాలి అని కోరుకున్నవాడే సరైన మనిషి. దేశాన్ని సరైన ట్రాక్లోకి ఎక్కిస్తున్న మనిషి వచ్చేటప్పటికి వీళ్లకు కడుపులో ఉబ్బరం వస్తుంది, మూత్రంలో మంటలు వస్తూ ఉంటాయి. వాటిని మనం పట్టించుకోకూడదు మిత్రమా. ఎవడో ఏదో ఏడ్చాడని మనం ఓటు ఎవడికి వెయ్యాలి అన్నది ఆలోచించుకునే స్థితిలోకి వెళ్ళకూడదు. మనల్ని రక్షించేవాడు మోడీ మాత్రమే, అది గమనించాలి.